కాయలు
హాయ్ అండి. పప్పులు కేజీ తీసుకున్నాము, బెల్లం కేజీ తీసుకున్నాము, కొబ్బరి కేజీ తీసుకున్నాము. ఇందులోకి యాలకులు కొన్ని తీసుకున్నాను, ఇంకా కావాలి కానీ నేను కొన్ని తీసుకున్నాను. వీటిని అన్ని వీటి మూడింటిని మనం మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. కచ్చపచ్చగా లేకుండా మామూలుగా, ఎక్కువ లేకుండా మామూలుగా పట్టుకోవాలండి మిక్సీ. చూడండి, ఈ విధంగా మనం పప్పులు వేసుకున్నాము. ఈ విధంగా పప్పులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం ఎక్కువ పొడి లేకుండా ఈ విధంగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. చూడండి, మనకి ఎక్కువ పొడిలాగా అయితే బాగుండదు, ఈ విధంగా కావాలి నీట్గా. అంతా ఈ విధంగా పొడి పట్టుకోవాలండి. మొత్తం పొడి పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ఇప్పుడు ఈ కొబ్బరి మామూలుగా ఇది ఇది కొబ్బరి కొబ్బరి మనం పొడి కొబ్బరి ఉంటుంది కదా, దీన్ని మనం నీట్ మనం కలుపుకోవాలి ఇందులో. చూడండి, ఇప్పుడు నేను ఈ విధంగా కలుపుతాను. ఇప్పుడు కొబ్బరి బాగా నీట్గా కలుపుకున్నామంటే ఇందులోకి కలిసిపోతుంది. పొడి కొబ్బరి తెచ్చుకోవాలి, ఎందుకంటే మనకు సరిపోయిన మోతాదులో చూసుకొని పొడి కొబ్బరి మాత్రం కలుపుకోవాలి. అది మామూలుగా వేరే కొబ్బరి అయితే దంచినది గడ్డ కొబ్బరి అయితే బాగుండదు, ఇదైతే బాగుంటుంది, బాగా కలిసిపోతుంటుంది, బాగుంటుందండి ఇది. ఇట్లా ఉండలు ఏమైనా ఉంటే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కచ్చకాయ అవి చేసేటప్పుడు అవి బాగా ఉండదు. ఈ విధంగా పొడి అయితేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా మీకు టేస్ట్ సరిపోలేదు, ఇంకా కావాలి అనుకుంటే ఇందులోకి ఇంకా కొంచెం బెల్లం చూసుకుందాం. ఫస్ట్ చూసి కొంచెం సరిపోలేదు నాకు, నేను కొంచెం వేస్తున్నాను కదా, సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. ఇందులోకి యాలకులు, కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి తురుముకొని వేసుకోవాలి సన్నగా, మిక్సీ పట్టుకోవద్దు. కొంతమంది మిక్సీ పట్టుకోవచ్చు, పర్లేదు, మిక్సీ అయినా పట్టుకోవచ్చు, మిక్సీ అయినా పట్టుకోవచ్చు అండి. కాకపోతే మనం తురిమితే మన పంటికి అనేది కొంచెం బాగుంటుంది. కొబ్బరి మొత్తం మనం తురుముకోవాలండి ఫస్ట్. ఇప్పుడు అది అయిపోయింది కదా, ఇప్పుడు తురుముకో కొబ్బరి తురుముకోవాలి. ఇప్పుడు ఏ విధంగా తురుముకోవాలో చూద్దాము. చూడండి, ఎక్కువ తురమాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెం. ఇందులోకి కొబ్బరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెమే వేసుకోవచ్చు. ఎందుకంటే పప్పుల పొడి, పప్పులతో చేసేది కాబట్టి కచ్చకాయలు ఎక్కువ అవసరం లేదు. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే కొంచెం వేసుకుంటాను, టేస్ట్కు కొంచెం బాగుంటుంది అని. ఇది కొబ్బరిను మామూలుగా కొంతమంది నెయ్యిలో వేయించి వేసుకుంటారు, కానీ నేను డైరెక్ట్ వేసుకుంటానండి. చూడండి, సరిపోతుంది అంత. ఎందుకంటే మనకు కొబ్బరి కచ్చకాయలు అంటే కొబ్బరి ఎక్కువ వేసుకోవాలి, పప్పుల పొడి కచ్చకాయలు అంటే పప్పులు ఎక్కువ వేసుకోవాలి, అంతేగాని కొబ్బరి ఎక్కువ వేసుకోకూడదు. ఈ విధంగా ఇట్లా ఎంత పొడి పొడిగా ఉంది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి మొత్తం.
ఈ విధంగా వేసుకోవాలండి మొత్తము. ఈ విధంగా ఇది ఇది మొత్తం కంప్లీట్ అయినాక దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండి మనం పేని రవ్వ పిండి చేసుకోవాలి, లేదా చపాతీ పిండి అయినా సరే చేసుకోవచ్చు. ఇంతకుముందు కాలంలో అయితే పిల్లలకు లావు కావడానికి కొంచెం అన్ని పప్పుల పొడిలు ఇప్పుడు ఎవరు చేయట్లేదు, కానీ ఇంతకుముందుకైతే మామూలుగా లావు కావడానికి, పిల్లలు హైట్ పెరగడానికి, బలంగా ఉండ పుష్టిగా ఉండడానికి ఇది ఖచ్చితంగా పెడుతుండ్రి. ఎందుకంటే ఇందులో కొబ్బరి ఉంది. కొబ్బరి అనేది మనకు కొబ్బరి ఆయిల్ కదా, అందుకు బా కొబ్బరి కానీ బెల్లం కానీ పప్పులు ఇవన్నీ మంచి ప్రోటీన్స్ కాబట్టి మంచి బలమైన శక్ ఫుడ్ కాబట్టి ఇది ఎక్కువ తినకూడదు. ఎక్కువ తింటే వేడి, తక్కువ తినాలి, సరిపోను ఒక లిమిటెడ్ అనే దాంట్లో తినాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి కలుపుకోవాలండి. మనము పిండి అనేది పేని రవ్వ మనము లడ్డుకు చేసుకుంటాం కదా, రవ్వ లడ్డుకు, అది సేమ్ ఒకేలాగా ఉంటుంది, చూసి చేసుకోవాలి. ఇదైతేనేమో కొంచెం ఎలా ఉంటుందంటే మనకు జిగుటుగా సాగినట్టుగా ఉంటుంది, చూసి చేసుకోవాలి. మనం దీనికి ఒక కేజీ చేస్తున్నాము. ఈ విధంగా నీట్గా మా బాగా ఎంత బాగా నాని పక్ నానితే ఎంత బాగా నానితే అంత బాగుంటుందండి. చపాతీ పిండిలాగా చాలా బాగుంటుంది పేని రవ్వ. దేనికైనా సరే పేని రవ్వ వాడుతున్నారు ఇప్పుడు. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఇది తేమ శాతం అని, తేమ అంటే ఒట్టిగా ఎండిపోకుండా ఆరిపోకుండా బాగుంటుంది. ఇందులో ఇంకా కొంచెం సాల్ట్ వేస్తారు టేస్ట్ కోసము, బాగుంటుంది. మొత్తం నీట్గా ఇదంతా నీట్గా చేసి మనం ఎంత ఎంత కావాలో అంత చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చేస్తున్నాను. ఈ విధంగా మనం బాగా మెత్తగా అంత నీట్గా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలపాలి బాగా గట్టిగా. ఇంకా బండకేసి కొట్టి కొట్టి క పేనిరవ్వను బచ్చాలకు కానీ దేనికైనా సరే చాలా అంటే చాలా మెత్తగా వాడ ఎంత స్మూత్గా ఎంత అదిగా అయిందో చూడండి. కలపంగా కలపంగా చాలా బాగా వస్తుంది అసలు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనము తడుపుకో పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు కావాల్సిన వాటి కాడికి ఈ విధంగా ఉండలు చేసుకొని పక్కకు పెట్టుకున్నామంటే ఈజీగా తొందరగా అవుతుంది. కానీ ఈ బచ్చాలు ఇవేమంటారు, ఇవి మనము కచ్చకాయలు అంటారు. కొంతమంది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు లాగా అంటారు. మేమైతే కచ్చకాయలు అంటాము. పప్పుల పొడి కచ్చకాయలు అంటారు, లేదంటే మామూలుగా పుట్నాల కచ్చకాయలు, కొబ్బరి కచ్చకాయలు అంటారు. మేము నేనైతే కచ్చకాయలు అంటాము, పప్పుల పొడి కచ్చకాయలు. వీటిని ఈ విధంగా నీట్గా అనుకొని మెత్తగా గుండ్లు వేసి మెత్తగా ఒత్తినట్టు ప్రెస్ చేసినట్టు అనాలండి. ఎందుకంటే ఆరిపోవు. మనం పిండి పెట్టామంటే నీట్గా స్మూత్గా వెంటనే ఒక ఇది రుద్దడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి, చిన్న బిళ్ళలాగా చేసుకొని ఈ విధంగా చేసుకోవాలండి. మా ఇంట్లో పండగకి ఈ విధంగా చేసుకుంటాం మేము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన ఇంట్లో మనం చేసుకున్న వాటికన్నా బయట కొనుక్కొచ్చుకునే వాటికి చాలా తేడా ఉంటుంది. అందుకోసమని మన ఇంట్లో మనమే తయారు చేసుకోవడం చాలా హెల్దీ ఫుడ్ ఈ విధంగా చేసుకోవాలండి. మా అత్తమ్మ అన్నీ నీట్గా అల్లి నీట్గా మనం ఏమంటారు చిన్నగా అల్లి, కొంతమంది అల్లుతాం కదా, నాకైతే అల్లడం ఇష్టము, కానీ కొందరు అల్లరు. ఎందుకంటే ఇవి ఫస్ట్ ఇవి ఊడిపోతాయి కదా, ఆరే కొద్ది ఆరిపోతే తేమ ఆరిపోయే కొద్దీ ఊడిపోయి నూనెలో పడి కొంచెం వేస్ట్ అయినట్టు అవుతుంది. అందుకోసమని తడిబట్ట పెట్టి ఈ విధంగా నీట్గా చూడండి ఎట్లా అల్లుతుందో ఒకసారి మా అత్తమ్మ. చిన్నగా నీట్గా పెడుతుంది అసలు. ఎందుకంటే అందులో ఉన్న పిండి అనేది బయటకు పోకుండా నూనెలో వేసేటప్పుడు బయటకు పోకుండా ఎంత నీట్గా పెడుతుందంటే అంత నీట్గా పెడుతుంది. ఆ విధంగా పెట్టేస్తుంది. ఈ విధంగా పెట్టి నీటిలో అట్లా బట్టలో తడిపి ఈ విధంగా ఇక్కడనేమో నీట్గా ఇట్లా పెట్టేస్తుంది. తొన్ బాగా అసలు చేస్తుంటే అలవాటు అవుతుంటుంది, కాకపోతే బాగుంటుందండి ఇది. నేనైతే కొంచెం అల్లుతుంటే ఎందుకు తినరు అంటే అది మనము వా అది ఆరిపోతుంది. ఇవి ఎక్కువ రోజులు నిలువ ఉండేటివి కదా, అందుకోసమని ఆరిపోవడం వల్ల అవి తినేటప్పుడు గట్టిగా ఉంటాయి. ఇవైతే అట్లా లేవు, ఎప్పుడైనా గట్టిగా అనేది రాదు. ఇది అది తిప్పుతాం మనం, జడ తిప్పినట్టు తిప్పి తిప్పడం వల్ల అది మందమయ్యి తినడానికి బాగుండదు అని అంటారు. దీన్ని అందుకోసమని ఇట్లనే ఉంటేనే బాగుంటుందని అంటున్నారు. అందుకే మామూలుగా ఇట్లే చేసానండి. ఎప్పుడైనా ఫంక్షన్కి పోవాలన్నీ గ్రా అదేమంటారు మనం డెకరేషన్ కోసం చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా అల్లుకోవాలి కాకపో కావాలి కానీ మామూలుగా అల్లుకోవడం దేనికైతే బాగుండదు, ఒట్టిగా ఎండిపోతాయి. చూడండి, నేను ఈ విధంగా అల్లుతున్నాను, నీట్గా అల్లి పెట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అల్లాను మొత్తం. ఒక రెండు మూడు అల్లి తర్వాత మిగతాయి మొత్తం నేను మామూలుగానే పెట్టేసానండి. అసలు అన్నీ మామూలుగానే అల్లాను, మా అత్తమ్మ అల్లుతున్నట్టే అల్లి పెట్టాను. ఎవరికైనా రాని వాళ్ళకు అవసరం ఉంటుందేమో, యూజ్ అవుతుందనే ఉద్దేశంతో పెడుతున్నాను. నీట్గా పొడి అనేది బయటికి పోకూడదు అసలు. బయటికి పోయిందంటే అది మనం నూనెలో వేసినప్పుడు కిందికి పోయి నూనె అంతా గలీజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా చేసేస్తున్నాను. ఎంత ఈజీగా అల్లుకోవచ్చు జడలాగా. ఏదన్నా అది ఊడిపోయింది, తెగిపోయి, అది పిండి చపాతి పిండి అనేది ఆరిపోవడం వల్ల అది ఎంత పెట్టినా పోతుంటుంది. అందుకోసమని మళ్ళీ తీసి అట్లాగే పెట్టేశాను. దాని మీద కొంచెం పిండి పెట్టి కొంచెం చూసుకొని జాగ్రత్త చేసుకోవాలి. ఇది ఈ విధంగా చేసుకోవాలండి. మేమైతే ఈ విధంగా చేసాము. కచ్చకాయలు చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు ఎక్కడండి అందరూ తీసుకొచ్చుకోవడం, బాగా మనకు షాప్లో రెడీమేడ్లో దొరకడం వల్ల ఒక రూపాయి పెడితే తెచ్చుకోవచ్చు, శ్రమ ఏముంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకోవట్లేదు, ఎవరు చేసుకోవడం లేదు. ముఖ్యంగా అసలు కొనుక్కోవడం అట్లా పోతే ఇట్లా వస్తున్నాయి, మొత్తం రెడీమేడ్ అయిపోయింది. మనిషి ఒక రెడీమేడ్ మనిషి అయిపోయారు. ఇప్పుడు ఇవి చేసి పెట్టేంత ఓపికలు ఎక్కడున్నాయి?
అసలు పండగలకి ఇవన్నీ చేసుకోవాలి, ఇవి పెట్టుకోవాలి అనేది కూడా లేదు. ఇప్పుడు ఇంతకుముందుకు చేస్తుంటే పండగ వచ్చిందంటే ఏవో ఒకటి చేయాలి అని. ఇప్పుడు అది లేదు. కొనుక్కొచ్చుకుందాం, తీసుకొచ్చుకుందాం, ఆడైనా చేసేటివి కదా, అదైనా ఇదే ఖర్చు కదా అనుకుంటున్నారు. అలా కాదండి, మనది మనం చేసుకోవడంలో అది వేరు ఉంటుంది సంతోషం. నేను ఈ విధంగా చేశాను. ఈ విధంగా చేశానండి. ఇందులో మ్యూజిక్ యాడ్ చేసే అది మనకు మామూలుగా కాపీరైట్ అని పడుతుంది. అందుకోసమని నేను కా అందుకోసమని నేను మ్యూజిక్ యాడ్ చేయలేదు, ఏమనుకోవద్దు. బోరింగ్గా ఉంది వీడియో అనుకున్నా పర్లేదు, చూసే వాళ్ళు ఎవరైనా ఒకరు, ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చూస్తారు కదా అంతే. నూనెలో ఈ విధంగా బాగా ఎప్పుడైనా సరే అండి, బాగా మంట బాగా మండేటప్పుడు మాత్రమే కా ఇవి వేయాలి. ఇట్లా వేయాలి, అట్లా తీయాలి. నూనె బాగా బా కాగి మంట బాగా ఉన్నప్పుడైతేనే బాగుంటుంది. ఎందుకంటే సగం కాలి సగం కాలనట్టుగా ఇవి ఉండాలి. ఎక్కువ ఎర్రగా కాలకూడదు. చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నామండి మేము బట్ ఇవి కజ్జకాయలు. ఎలా ఉన్నాయో చూసి నచ్చితే ఒక కామెంట్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వీడియోస్ కూడా కొంచెం బాగున్నాయి లేదో కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఏం అవసరం లేదు, చూడని వాళ్ళైనా పర్వాలేదు, చూసిన వాళ్ళైనా. ఈ విధంగా చేసుకున్నానండి నేను. మనం చేసుకొని పిల్లలకు పెట్టడం వల్ల అప్పుడు ఇన్ని ఎప్పుడు ఇన్ని పిల్లలు తినడం వల్ల చాలా అంటే చాలా సంతోషిస్తారు. అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఇంట్లో అని తినడానికి ఉంటుంది. చూడండి. Thank you so.